మతం మనకి సహనాన్ని, శాంతిని బోధిస్తూ ఉంది. సో ఆ విలువలకు కట్టుబడే మనం ఏదైనా కూడా ఒక లీగల్ గా ప్రొసీడ్ అవ్వడము ఇలాంటివి చేయడమే బెటర్ అంటారు. వాళ్ళు ఎంత ప్రొవోక్ చేస్తున్నా కూడా వాటికి తలొగ్గకుండా చేయడం బెటర్.
అయ్యే అంతే అంతే. మన వాయిస్ వినిపించడం, ప్రొటెస్ట్ చేయడం వరకు ఉంచాలి, కానీ రెచ్చగొట్టే పని అసలే చేయకూడదు. మీరు అన్నట్టు లీగల్ గా ఎక్కడైనా అవకాశం ఉంటే వెళ్ళాలి. ఎలా అయితే అదే రిపబ్లిక్ పార్టీ ఆఫీస్కి వెళ్ళి వాళ్ళకు ఒక విజ్ఞాపన పత్రం ఇచ్చారో అది కూడా చాలా విఘ్నతతో కూడినటువంటి విషయం. వాళ్ళనే ఆలోచింపజేయాలి. ఆయన అభ్యర్థిత్వాన్ని రద్దు చేయమని కూడా అడిగారు. సో అన్డెమోక్రటిక్ అనే విషయాన్ని కూడా వాళ్ళకి చెప్పారు. ఇది సరి అయింది కాదు, డెమోక్రసీకి ఇది కాదు, మన రాజ్యాంగానికి కూడా సరి విరుద్ధమైనటువంటి చర్యగా వాళ్ళు ప్రకటించారు. సోషల్ మీడియాలో పెద్ద ఎత్తున ఈ విషయాన్ని ప్రచారం చేస్తున్నారు మన వాళ్ళు.
అవును.
ఎక్కడ కూడా మన వాళ్ళు కూడా మిస్పెల్ట్ చేయడం లేదు, సెంటెన్సెస్ వర్డ్స్ కూడా అగ్రెసివ్ గా ఏమీ లేరు, రెచ్చగొట్టడం అసలే లేదు. కనుక అదే సరి అయింది. నేనంటా అమెరికాలో విదేశాల్లో ఉన్న వాళ్ళు మన వాళ్ళందరూ కూడా చాలా సంయమనం నేర్చుకున్నారమ్మా. ఇక్కడ ఉండకపోవచ్చు కొన్నిసార్లు, కానీ బయటికి వెళ్ళిన వాళ్ళు మన వాళ్ళు ఎప్పుడు కూడా శృతి మించి బిహేవ్ చేసినట్టుగా మనకు కనపడదు. అది మనకున్న గొప్ప లక్షణం. అది
యా, అయితే కొంతమంది నెటిజన్స్ సోషల్ మీడియాలో వాళ్ళు చేసేటువంటివి చూస్తే, అంటే ఈ ఒక్క దీంతో మనము వెనకడుగు వేయొద్దు, మన ఆధ్యాత్మిక ఏదైతే ఉంటుందో ఆ వారసత్వాన్ని అమెరికాలో ఇంకాస్త గట్టిగా ప్రచారం చేయాలి, ఇంకాస్త గట్టిగా వినిపించేటువంటి ప్రయత్నం చేయాలి, ఆ దిశగా హిందువులు అడుగులు వేయాలి అనేటువంటి వాళ్ళు పోస్టులు పెడుతూ ఉన్నారు.
పెడుతున్నారు. అమెరికాలో ఉన్నాం మనం, అమెరికా సిటిజన్స్ గా కూడా ఉన్నాం మనం, మన వాళ్ళు కనుక వాళ్ళు అంబాసిడర్స్ ఆఫ్ హిందుత్వ.
అవును.
కనుక మన హిందుత్వాన్ని వాళ్ళకి ఎలా పరిచయం చేయాలంటే మన ప్రేమతో పరిచయం చేయాలి. కనుక we love America అనాల్సిందే, we hate America అని అనడానికి వీలే లేదు. అదే మన హిందుత్వం, అదే మన భారతీయత, అదే సరి అయినటువంటి చర్య కూడా అవుతుంటుంది. ఇదే సరైన విఘ్నత కూడా అక్కడ ఉండే వాళ్లకు మంచిది, మనకు కూడా మంచిది. కనుక వెళ్ళిన అతిథి పైన దాడి చేయడం అనేది దుర్మార్గం అవుతుంది, మూర్ఖత్వం అవుతుంది. మనం అతిథులం మాత్రమే, కనుక వాళ్ళు హోస్టులు అక్కడ. కనుక అతిథి అతిథి మాదిరిగానే ఉండాలి. కనుక అది మన వాళ్ళకు వెనతో పెట్టిన విద్య, నాకు అనిపించేది మనం నేర్పించేంత అవసరం కూడా లేదు.
Yes, thank you so much Murali Manohar గారు. ఇది వాళ్ళ special debate. Stay tuned to Raj News.